ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున మనం విన్నటువంటి కథాభాగంలో గుణనిధి తల్లి సోమిదమ్మ ఎన్నో రకాలుగా కొడుక్కి దురలవాట్లు మానరా, మంచిగా మారరా అని ఎంతగానో చెప్పింది, ఎంతగానో బ్రతిమలాడింది. వాడు వినలేదు. అంటుంది ఆవిడ, తల్లిబడి కొల్లి చట్టంబు నుల్లసంబున్ ఆడుచుందురు నన్ను గూర్చి, నిన్న హర్హంబ దుర్నయాబెల్ల నా మీద త్రోసి జనులు డబ్బరలు పల్కవారి కడ్డంబుగలదే తనయా. తల్లిబడి కొల్లి చట్టంబు ఉల్లసంబులు ఆడుచుందురు నన్ను గూర్చి. ఇంకో రోజు ఆవిడ మళ్ళీ కొడుకుని దగ్గర కూర్చోబెట్టుకున్నది. ఇప్పుడు మళ్ళీ ఆవిడ చెప్తోంది, ఒరేయ్, నువ్వు చేసేటటువంటి ఈ దురాగతాల వల్ల, దుశ్చేష్టల వల్ల, చెడ్డ పనుల వల్ల, పిచ్చి పనుల వల్ల అందరూ నన్ను తిడతారా.
ఎందుకు తిడతారు అని అంటావేమో, వాళ్ళు ఏమంటారో తెలుసా? జనమంతా ఏ తల్లి కన్నాదో వీడిని, ఆ దౌర్భాగ్యురాలు సరైనటువంటిది కాదు, పిల్లాడికి బుద్ధి చెప్పి మంచి మార్గంలోకి వెళ్ళనివ్వలేదు, పిల్లాడు పాడైపోవడానికి మూల కారణం తల్లే, తల్లి వల్లే పిల్లలు పాడవుతారు, పిల్లలు పాడయ్యారు అంటే తల్లిదే ఎక్కువ బాధ్యత అంటారు. రోజు నన్ను చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారో తెలుసా? ఈ తల్లి ఆ పిల్లాడిని తగలేసింది, వాడి గురించి వాళ్ళ నాన్నకి చెప్పలేదు, వాడికి చదువు లేకుండా చేసింది, వాడు వ్యసనాల పాలైపోతుంటే పట్టించుకోలేదు అని తప్పంతా నా మీదే తోసేసి నోటికొచ్చినట్లు ఈ లోకం నన్ను ఆడిపోసుకుంటుందిరా. అలా తిట్టి నా మీద అభాండం వేసేటటువంటి వాళ్ళని నేను ఆపగలనా? ఎంతమందిని ఆపుతాం? లోకం నోరు ముయ్యగలమా? వాళ్ళకు అడ్డుండదు అని ఎన్నో చెప్పింది. చెప్పినవన్నీ వినేవట్టవాడు. అవునమ్మా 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 అని విని మళ్ళీ చద్దన్నం తిని ఇంట్లోంచి పోయేవాడు. పొద్దున్నే పోయేవాడు, ఇక వచ్చేవాడు కాదు. ఈ రాత్రికో వస్తాడు మళ్ళీ. క్రమక్రమంగా అలా రోజులైతే ఆగవుగా, రోజులు గడుస్తున్నాయి. వీడికి 18 ఏళ్ళ నుండి 19వ ఏడు పుట్టినరోజు వచ్చింది. వాడికి ఆ పుట్టినరోజే గిట్టినరోజు అయిందండి. సరే, ఒక రోజున యజ్ఞదీక్షితుడు యజ్ఞం చేయించి మహారాజు గారి చేత మధ్యాహ్నం వరకు ఏమీ తినలేదు యజ్ఞం చేయడం వల్ల. మంచి మండుటెండలో కాలినడకన ఇంటికి బయలుదేరాడు. యజ్ఞం చేయించినటువంటి వాడు వాహనాలు ఎక్కకుండా ఇంటికి వచ్చి అవభృత స్నానం చెయ్యాలి. గుర్రబళ్ళ మీదో ఎద్దుల బళ్ళ మీదో రాకూడదు. అందుకని రాజుగారి యొక్క ఆస్థానం నుంచి కాలినడకన నడుచుకుంటూ ఇంటికి వస్తున్నాడు యజ్ఞదీక్షితుడు. అది బాగా ఎండ కాస్తున్నటువంటి సమయం. సూర్యుడు నడినెత్తి మీద ఉన్నాడు. సూర్యుడు నడినెత్తి మీద ఉన్నాడు అంటే ఏమిటి అర్థం? మిట్ట మధ్యాహ్నం అయ్యింది అని అర్థం. మిట్ట మధ్యాహ్నపు ఎండ మండుతోంది. ఆ ఎండతో ఆయన గుండు మండుతోంది. సోమయాజులు కొంతమంది ఆచార్యులు గుండు చేయించుకుని, అంటే సోమయాజులు ఆయనకి ఎప్పుడూ గుండే ఉంటుంది. కొంతమంది ఆచార్యులు అలా గుండు చేయించుకుని పిలక పెట్టుకుని ఉంటారు. అందువల్ల పైన ఎండ కాస్తోంది, ఎండకి గుండు మండుతోంది, కడుపులో ఆకలి వల్ల ఆకలి మంట పెరిగిపోయి కడుపు మండుతోంది. అంటే ఎండకి గుండు, ఆకలికి కడుపు రెండూ మండుతున్నాయి. ఈ రెండు మంటలు ఆయన యజ్ఞదీక్షితుడు తట్టుకోలేకపోయాడు.
పైపెచ్చు ఎండ బాగా కాస్తున్నదేమో, ఒళ్ళంతా చెమట పట్టేసి చెమట ఈ నడినెత్తి మీద నుంచి జారి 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 ఆయన నొసటి భాగం మీద నుంచి అలా ముక్కు మీదకి వచ్చి ముక్కు మీద నుంచి ధారలు ధారలుగా కిందకి టపటప టపటప కిందకి కారిపోతుంది. పైన తల మీద పట్టిన చెమట కనుబొమ్మల్లోంచి ముక్కు మీద నుంచి కిందికి జారిపోతుంటే ఆ చెమట తుడుచుకుంటూ ఎంత తొందరగా ఇంటికి వెళదామా, ఇంటికెళ్ళి స్నానం చేసి ఇంత ముద్ద నోట్లో వేసుకుని కాసేపు పడుకుందామా అని బయలుదేరాడు ఆయన. ఇంతలో అదే సమయానికి ఆ ఊళ్ళో ఉండేటటువంటి ప్రసిద్ధికెక్కిన జూదగాడు వాడొకడున్నాడు. ఆ జూదగాడు ఈయనకి కనబడ్డాడు. కనబడి రెండు చేతులు జోడించాడు. జోడించి నమస్కారం అండి గురువుగారు అన్నాడు. ఈయన చెయ్యెత్తి దీవించాడు. దీవిస్తే జూదగాడు నమస్కారం చేశాడు కదా, ఆ జూదగాడి చేతికి ఒక ఉంగరం కనబడింది మన యజ్ఞదీక్షితులకి. ఆ ఉంగరం ఈయనదే. తన ఉంగరాన్ని ఆయన గుర్తు పెట్టేశాడు. పట్టేసి ఒరై ఇలా రారా అన్నాడు. వీడు కంగారు పడ్డాడు ఆ జూదగాడు. ఎందుకు పిలుస్తున్నాడు ఈయన? నా వల్ల ఏమన్నా అపరాధం జరిగిపోయిందా? అనవసరంగా నేను నమస్కారం చేసి దొరికిపోయానా? ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయినట్లయిందే నా బతుకు అని భయపడుతూనే దగ్గరకు వచ్చాడు. ఈయన అడిగాడు, ఓయి, నీ వేలుకు పెట్టుకున్నటువంటి ఈ ఉంగరం ఎక్కడిది? నిజం చెప్పు. నీ వేలుకు పెట్టుకున్నటువంటి ఉంగరం మామూలు ఉంగరం కాదు. ఎందుకంటే ఆ ఊళ్ళో ఒక ప్రముఖుడైనటువంటి వర్తకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన సముద్రంలో పడవల మీద వెళ్ళి వస్తూ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అలా వ్యాపారం చేస్తూ చేస్తూ ఒకానొక ద్వీపానికి వెళ్ళి ఆ ద్వీపంలో ఖరీదైనటువంటి నవరత్నాలుంటే 14 కోట్ల బంగారు నాణాలు ఖర్చు పెట్టి, ఆ రోజుల్లో 14 కోట్ల బంగారు నాణాలు, 14 కోట్ల బంగారు రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఉంగరం కొన్నాడు. ఈ ఉంగరం పట్టుకొచ్చి తమ దేశాన్ని పరిపాలించేటటువంటి రాజుగారు ఎంతో మంచివారు, ఎంతో గొప్పవారు కనుక ఆయనకు కానుకగా సమర్పించాడు ఆ వర్తకుడు. పూర్వకాలంలో దేశాన్ని పరిపాలించేటటువంటి మహారాజులకు ఇలా విలువైనటువంటి కానుకలు ఇస్తూ ఉండేవారు. ఒక రోజున ఆ రాజుగారు ఉంగరం పెట్టుకుని ఉన్నారు.
అలా ఉంగరాన్ని ఆ వేలికి పెట్టుకోగానే యజ్ఞదీక్షితులు వచ్చి ఒక మంచి కవిత్వం చెప్పాడు. కవిత్వం వినగానే ఆయన మహారాజు గారు ఆనందం తట్టుకోలేక ఈ ఉంగరం యజ్ఞదీక్షితుడికి బహుమానంగా ఇచ్చాడు. పూర్వం రాజులు బ్రాహ్మణులకి అపురూపమైనటువంటి కానుకలు ఇచ్చేవారులేండి. అలా టక్కున ఆ ఉంగరం యజ్ఞదీక్షితుడి యొక్క వేలికి తొడిగేశాడు రాజుగారు. ఇప్పుడు ఈయన ఏం చేశాడు? కొద్ది రోజుల పాటు ఆ ఉంగరాన్ని ధరించి ఉన్నాడు. అలా ఉండగా ఒక రోజున, ఆ రోజు శనివారం, ఆ రోజున సోమిదమ్మ ఆయనకి తలస్నానం చేయించాలని, తలస్నానం చేయించడానికి కావలసినటువంటి సంభారాలన్నీ కూడా సమకూర్చింది. ఏమండి, తలస్నానానికి కూడా సంభారాలు సమకూర్చాలంటే పూర్వకాలంలో ఉండేది. నలుగు పెట్టేవారు, నెత్తి మీద నూనె రాసేవారు, తలంటేవారు, దాన్ని తలంటడం అంటారు. అలా తలంటి నలుగు పెట్టి నలుగు నలిచి స్నానం చేయించేవారు. అక్కడ జరిగినటువంటి సంఘటన, తర్వాత జరిగినటువంటి కథాక్రమం మనం రేపటి భాగంలో వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.